పరిశుద్ధ గల ప్రభు మరలా ఈ రాత్రి జామున మనల్ని ప్రేమించి ప్రార్థించుటకు ఆయన కృప చూపినందుకై దేవునికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రభు మనకు ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరలా ఈ రాత్రి జామున మనల్ని ఈ విధంగా ఆన్లైన్ ప్రార్థనలో కలుపుతూ ప్రార్థించే కృపను అనుగ్రహించినందుకై మీరు కూడా ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా హృదయపూర్వకంగా మీకు అందరి కూడా వందనాలు. ఈరోజు మన ప్రార్థన అంశం వాక్య భాగంలో నుండి ఎఫెసీయులు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము మొదటి వచనం. పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుతుడవు అవుదువు అని దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుగల ప్రేమ కలిగిన మా ప్రభువా యేసయ్యా, నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి, పగలంతయు మాకు తోడుగా ఉండి కరుణించి కాపాడి ఎలాంటి అపాయం లేకుండా మరల ప్రభు మా యొక్క రాకల పోకల ఎందు తోడుగా ఉండి ఈ రాత్రి జామున ప్రార్థించుటకు మరల మా గృహంలో చేర్చి ప్రభు నాయన నీ పాద సన్నిధిలో ప్రార్థించే కృపను మాకు అనుగ్రహిస్తున్నందుకై నీకు స్తోత్రాలు నాయన. నీ లేఖనం ఈ విధంగా సెలవిస్తుంది రాజా, పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుతుడవు అవుదు అని నీ లేఖనం సెలవిస్తుంది తండ్రి. ప్రభువా, అవును, తల్లిదండ్రులకు మేము విధేయులై ఉండుటకు, తల్లిదండ్రుల మాటలకు లోబడి ఉండుటకు, తల్లిదండ్రుల పట్ల ప్రభు నాయన ప్రేమతో మేము ఉండుటకు, తల్లిదండ్రుల మాటలు వినుటకు ప్రభువా, ఈ లోకంలో ఈ భూమి మీద మా క్షేమం కోరే వాళ్ళంటే తల్లిదండ్రులే. ఈ భూమి మీద మా మంచితనం కోరేది తల్లిదండ్రులే. ప్రభు, తల్లిదండ్రుల మాటలు వినుటకు సహాయం చేయండి. చెడు సావాసంలో పడిపోకుండా, చెడు దుష్టుని ఆలోచనలో మేము పడిపోకుండా, చెడు స్నేహంలో ఉండకుండా, చెడు ప్రేమలో మేము ఉండకుండా ప్రభువా, తల్లిదండ్రులని ప్రతి విషయంలోనూ సన్మానించుటకు, ప్రతి విషయంలోనూ ప్రభు నాయన తల్లిదండ్రుల్ని మేము వారిని సన్మానించే కృపను మాకు అనుగ్రహించండి. ప్రభువా, మీరు నీ లేఖనంలో మొదటి ఆజ్ఞలనే ఈ విషయం చెప్పి ఉన్నారు, నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుమని. ప్రభునైనా, మా తల్లిదండ్రులు మేము సన్మానింపకపోతే దయతో మమ్మల్ని క్షమించండి, క్షమించండి ప్రభునైనా. వారిని తల్లిదండ్రులను సన్మానిస్తేనే ప్రభునైనా మేము ఈ భూమి మీద దీర్ఘాయంతులుగా అవుతామని మీరు సెలవిస్తున్నారు. ప్రభునందు లేక నీ నామమందు నీ యందు భయభక్తులు కలిగి నీ మాటకు లోబడి, నువ్వు చెబుతున్న ఆజ్ఞకు లోబడి అయ్యా, నువ్వు చెప్తున్న మాటలకు లోబడి, నువ్వు చూపిస్తున్న ప్రేమకు లోబడి తల్లిదండ్రులకు మేము లోబడుటకు సహాయం చేయండి ప్రభువా. వారిని బాధ పెట్టకుండా, వారిని మనసు నొప్పియకుండా, వారిని ప్రభు నాయన అనవసరమైన వ్యర్థమైన మాటలు మేము అనకుండా, వారి పట్ల ఎంతగానో అసూయ పుట్టకుండా, వారి పట్ల ప్రభు నాయన ఎంతగానో విరోధత్వం మా తల్లిదండ్రుల మీద లేకుండా ప్రభు మా తల్లిదండ్రులకు ప్రేమపూర్వకంగా మేము ఉంటూ తల్లిదండ్రుల మాట మాటలకు లోబడి నీ యందు భయభక్తులు కలిగి నీ మాటకు లోబడి తల్లిదండ్రులకు ప్రభు నాయన మొదటిగా నీ మాటకు లోబడి తర్వాత తల్లిదండ్రులకు లోబడి ప్రభు నాయన ఈ విధంగా క్రమంగా పద్ధతిగా మేము ఉండుటకు ప్రభు నాయన సహాయం చేయండి, సహాయం చేయండి. నీ నామంలో ప్రభు నాయన మేము ఉండుటకు సహాయం చేయండి. అన్ని నామముల కంటే పైనామం కలిగిన దేవుడవు అయ్యా, మీరే చెప్పుతున్నారు పిల్లలారా ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడని. అవును నాయన, తల్లిదండ్రులకు విధేయులు కావడానికి సహాయం చేయండి. ఎంతమందికి తల్లిదండ్రులు లేక ప్రభు నాయన ఎందరో ప్రభు నాయన అనాథలుగా ఉంటున్నారు ప్రభువా, అనాథగా బ్రతుకుతున్నారు నాయన. తల్లిదండ్రుల వాల్యూ ప్రభు నాయన వాళ్ళకి తెలిసి లోపట వాళ్ళు కుమిలిపోతున్నారు. తల్లిదండ్రులు మాకున్న తల్లిదండ్రులు వాల్యూ మాకు తెలియకుండా పోతుంది ప్రభువా. దయతో మమ్మల్ని క్షమించండి. అనాథగా ఉన్న పిల్లల్ని ఆదరించండి. అనాథ పిల్లలకు ప్రభు నాయన మీరే తల్లి, మీరే తండ్రి. వారి పట్ల ప్రభు నాయన నువ్వు గొప్ప కార్యం జరిగించండి. ఎందరో ప్రభు నాయన తల్లిదండ్రులు పిల్లల్ని రోడ్ల మీద వదిలేసి ప్రభు వారి ఇష్టానుసారంగా చేసి ప్రభు నాయన వదిలేసిపోయారు. ప్రభు అటు వారి వారి యొక్క జీవితాలు బహు ఘోరంగా దారుణంగా జరుగుతున్నాయి. అయ్యా, వారిని మీరే ముట్టండి, స్వస్థతపరచండి, మంచి ఆరోగ్యం ఇవ్వండి, నీ సన్నిధిలో వారిని పెంచండి. మీరే తల్లిదండ్రులుగా ప్రభు అన్ని విషయంలో వారికి తోడుగా ఉండండి ప్రభువా. మాకు ప్రభు నాయన మంచి తల్లిదండ్రులు ఇచ్చారు, అందుని బట్టి కూడా నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నా తల్లిదండ్రుల మాటలకు లోబడి ఉండుటకు సహాయం చేయండి నాయన. వారిని బాధ పెట్టకుండా ప్రభు నాయన వారి యొక్క ప్రభు నాయన మా క్షేమానే కోరుతారు గనక, వారు మా భవిష్యత్తులే కోరుతారు గనక, వారు ఎంతో ప్రభు నాయన ఈ భూమి మీద వారి యొక్క తల్లి గర్భంలో ప్రభు నాయన ఉండి మమ్మల్ని బయటికి వచ్చేంత వరకు మమ్మల్ని ప్రభు నాయన ఈ దినం వరకు ప్రభు నాయన ఎంత ప్రేమ ద్వారా మాతో మాట్లాడుతున్నారు. ఈ భూమి మీద మేము ప్రభు తల్లి గర్భం నుండి బయటపడ్డ కానుంచెల్లి ప్రభు నాయన మమ్మల్ని ఎంతో జాగ్రత్తగా చూసుకున్నారు. తల్లి గర్భంలో ఉన్నప్పుడు జాగ్రత్తగా చూసుకున్నారు, తల్లి గర్భం నుండి బయటకు వచ్చినప్పుడు కూడా అయ్యా బహు జాగ్రత్తగా వాళ్ళు చూసుకున్నారు. ఎన్నో ప్రభు నాయన మా కొరకు కష్టాలు పడ్డారు. వారి యొక్క కష్ట చెమట రక్తంగా మార్చి ప్రభు నాయన అయ్యా మమ్మల్ని ఉన్నత చదువులో చదివియాలని, మంచి బాగుపడాలని ప్రభు నాయన ఎంతగానో వారు కష్టపడుతున్నారు. అటువంటి తల్లిదండ్రులను మాకు ఇచ్చారయ్యా. అటువంటి తల్లిదండ్రుల పట్ల ఏనాడు మేము ద్వేషించకుండా ప్రతి విషయంలోనూ వారికి విధేయత కలిగి జీవించే కృపని అనుగ్రహించమని నేను వేడుకుంటున్నాము నాయన. తండ్రి నీకు స్తోత్రం. తల్లిదండ్రులకు విధేయుడై ఇస్సాకు ప్రభు నాయన అబ్రహాముకు ఎంత విధేయుడో కలిగి ప్రభు నాయన ఆయన ఏది చెప్పిన మాటకు లోబడి ప్రభు నాయన వినేవాడు తండ్రి. చిన్న బాలుడి నుండి విధేయత చూపించిన వాడు నాయన. ఏ మాత్రమును తండ్రికి చెడ్డ పేరు తెచ్చిన వ్యక్తి కాదు ప్రభువా. ప్రభువా తండ్రి బలి కోరినా చంపబోతున్నా తెలిసి కూడా ప్రభు నాయన విధేయత చూపించాడు. తండ్రి నీ చిత్తమే, మీరు ఎలా అంటే అలా అని అలాంటి ప్రభునైనా ప్రేమ కలిగి ఉన్నాడు, విధేయత కలిగి ఉన్నాడు. నీ యందు భయభక్తులతో ప్రభునైనా ఇసాకుని ప్రభునైనా అబ్రహం గారు పెంచినట్టుగానే ప్రభు తల్లిదండ్రులు కూడా ప్రభునైనా ఇసాకుని పెంచినట్టుగానే ప్రతి ఒక్కరు ఈ లోకంలో కూడా నీ యందు భయభక్తులు కలిగి పెంచడానికి సహాయం చేయండి. ఇస్సాకు ఏ విధంగా అయితే విధేయత చూపించాడో తల్లిదండ్రులకు అదే విధంగా విధేయత చూపించడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరము నీ ఆజ్ఞలకు లోబడి ప్రభునైనా నీ యందు జీవించడానికి సహాయం చేయమని ఈ ప్రార్థన అంతయు నీ పాదాల సన్నిధికి చేర్చుకోమని నీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.